హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు, జనసేన పార్టీ తన ఆవిర్భావ వేడుకల్ని పిఠాపురం నియోజకవర్గంలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్న నాగబాబు గారు చేసిన వ్యాఖ్యలు అనేవి తీవ్ర దుమారాన్ని అయితే రేపుతున్నాయి. ఒక రకంగా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గారి మీద చేసిన వ్యాఖ్యలు, అంటే ఇండైరెక్ట్గా ఆయన వర్మ గారి మీద చేసిన వ్యాఖ్యలు అనేవి వర్మ గారిని ఇంకా నియోజకవర్గం వదులుకోవాలి, అంటే పిఠాపురం నియోజకవర్గం మీద ఇంకా మీరు ఆశలు వదిలిపెట్టుకోవాలి అన్నట్లుగా మాట్లాడటం జరిగింది. ఒకసారి మీరు ఆయన ఏం మాట్లాడారో వినండి, తర్వాత పూర్తిగా మనం విశ్లేషణ చేసుకుందాం.
ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరైనా అనుకుంటే.
చూశారు కదా, ఆయన క్లియర్గా ఏం చెప్తుండే అంటే పవన్ కళ్యాణ్ గారి గెలుపుకి ముఖ్యంగా కారణం వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు, రెండో ఫ్యాక్టర్ వచ్చేసి ఆ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు. వాళ్ళిద్దరూ అంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గ ప్రజలు లేకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గెలిచే వాళ్ళు కాదు అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్తుండు. మనందరికీ తెలుసు, రీసెంట్గానే వర్మ గారు ఎమ్మెల్సీ ఇవ్వలేదని కొంచెం అసంతృప్తిలో ఉండు. ఈ సందర్భంగా వర్మ గారికి వ్యతిరేకంగా ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక ఆయన ఉద్దేశం ఏంటి అంటే, ఇంకా వర్మ గారిని మేము వదిలేస్తున్నాం, అంటే వర్మ గారికి పిఠాపురం నియోజకవర్గంతో ఎలాంటి సంబంధం లేదు, అంటే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించింది వర్మ గారు అని చెప్పేసి మొన్న ఈ మధ్య ఒక వీడియోలో తన సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేశారు. అప్పటి నుంచి పిఠాపురం నియోజకవర్గంలో ఒక చిన్న ఘర్షణ జరుగుతుంది. ఆయనకి అంటే వర్మ గారికి కౌంటర్గా ఇప్పుడు ఇలా మాట్లాడటం జరిగింది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే ఇంకా వర్మ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని వదులుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి ఆయన డైరెక్ట్గానే చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలు అనేవి కొంచెం ఒక రకంగా వర్మ గారిని అభినందించారు. అంటే టీడీపీలో పిఠాపురం నియోజకవర్గంలో వర్మ గారు అభిమానులు ఉన్నారు కదా, వాళ్ళు మాత్రం తీవ్రమైన అసంతృప్తులు లోను చేస్తున్నారు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ అంతకుముందు గాజువాకలో, భీమవరంలో ఓడిపోయారు. కానీ వర్మ గారు కష్టపడి, అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన కూటమి తరపున రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తున్నప్పుడు వర్మ గారు చాలా నిలబడి తన కష్టంతో పవన్ కళ్యాణ్ గెలిపించి ఇప్పుడు ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం ఏందని చెప్పేసి ఎవరైతే వర్మ గారి అభిమానులు అయితే తీవ్రమైన అసంతృప్తిని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా వర్మ గారిని ఇక్కడ క్లియర్గా నమ్మించి మోసం చేసినట్లయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.